విజయ్ దేవరకొండ గారి లుక్ అయితే మీరు చూశారు కదా, సో చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఆ మీసకట్టు కానీ అదంతా కూడా అది ఏదో స్టైల్ కోసం ఫ్యాన్సీగా ఉండడానికని కాదు, ఒక గ్రాండ్ మూవీ కోసం అయితే మాత్రం అది అలా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ మూవీ ఏంటి అనుకుంటున్నారా? శ్యామ్ సింగరాయ్ మూవీ మీకు గుర్తుంది కదా, మన న్యాచురల్ స్టార్ నాని గారితో. చాలా బాగుంటుంది శ్యామ్ సింగరాయ్ గారి క్యారెక్టర్ కానీ, దాని తర్వాత ఇంకో జన్మెత్తిన నాని గారి క్యారెక్టర్ కానీ చాలా డిఫరెంట్గా అయితే ఉండేలా చూసుకుంటారు కదా. సో మరి ఆ డైరెక్టరే ఇప్పుడు విజయ్ దేవరకొండ గారితో అయితే మూవీ తీస్తూ ఉన్నారనమాట. ఆల్రెడీ వీళ్ళిద్దరు కాంబినేషన్లోనే ట్యాక్సీ వాలా అని చెప్పి ఒక మూవీ అయితే వచ్చింది. సో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అది కూడా. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు కొలాబరేట్ అయ్యి అయితే మాత్రం ఈ మూవీని తీస్తూ ఉన్నారు. సో మరి దీని స్టోరీ అయితే రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఉండబోతుంది అని అయితే లీక్స్ వస్తూ ఉన్నాయన్నమాట. మరి దానికి తగ్గట్టుగానే ఆయన మీసకట్టు కానీ ఆ బాడీ కానీ మెయింటైన్ చేస్తున్నారు. సో మరి ఇందులో హీరోయిన్ ఎవరు అనేది మెయిన్ హైలైట్గా ఉండబోతుంది. కానీ ఎక్కువగా రూమర్స్ వినిపిస్తుంది అయితే మాత్రం మళ్ళీ రష్మిక గారితో మన విజయ్ దేవరకొండ గారు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు అని అయితే చాలా వరకు కన్ఫర్మ్ అయిందనమాట. సో మరి రష్మిక గారితో I think dear comrade అనుకుంటా లాస్ట్ మూవీ, మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత వీళ్ళిద్దరూ కొలాబరేట్ అవ్వబోతున్నారు. తెలిసిందే కదా, వీళ్ళిద్దరు కాంబినేషన్ అంటే మాత్రం ఫ్యాన్స్కి కూడా చాలా ఎంటర్టైనింగ్ అయితే ఉంటుందన్నమాట. సో మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి నటించబోతున్న మూవీ అలాంటి పవర్ఫుల్ డైరెక్టర్తో. సో మొత్తానికి ఒక భారీ బడ్జెట్ మూవీ అని కాదు కానీ భారీ ఎక్స్పెక్టేషన్స్ మూవీ అని అయితే చెప్పొచ్చు మన విజయ్ దేవరకొండ గారిది. జనరల్గానే మన విజయ్ దేవరకొండ గారు చాలా ఇంటెన్స్గా యాక్ట్ చేస్తూ ఉంటారనమాట సీన్స్లో, యాంగ్రీ సీన్స్ కానీ లేదు అంటే కనుక ఏదైనా లవ్ సీన్స్ కానీ అన్నిట్లో కూడా. మరి అలాంటిది యాక్టర్లో నుంచి the best తీసుకునే డైరెక్టర్ అని అయితే చెప్పొచ్చు అనమాట రాహుల్ గారు. సో మరి వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉండబోతుంది ఏంటి అని అయితే మనం వెయిట్ చేసి చూడాల్సిందే. So already Kingdom movie trailer చూశారు కదా, చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే చూడడానికి కూడా మనకి విజువల్ వండర్గా ఉండబోతుందని చెప్పలేం కానీ చూస్తున్నంతసేపు కూడా ఎంగేజింగ్గా ఉందని అయితే చెప్పొచ్చు. సో ఓవరాల్గా అయితే మాత్రం విజయ్ దేవరకొండ గారు గట్టి ప్లానింగ్తోనే వస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఈసారి విజయ్ దేవరకొండ గారు రష్మిక గారు కలిసి నటిస్తే మాత్రం చాలా బాగుంటుంది, చాలా సంవత్సరాల తర్వాతనైతే చెప్పొచ్చు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.